హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా హెల్తీగా టేస్టీగా karakaralade మురుకులను మినపప్పుతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ మురుకుల్ని ఎక్కువగా శనగపిండి వేసి తయారు చేస్తుంటాము. ఇప్పుడు శనగపిండి వేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్ దాకా మినపగుళ్ళు వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని 3 లేదా 4 నిమిషాల వరకు దోరగా వేయించుకోవాలి. ఈ మినపప్పును నానబెట్టే పని లేకుండా, ఉడికించే పని లేకుండా అప్పటికప్పుడు దోరగా వేయించుకొని murukulu తయారు చేసుకోవచ్చు. 3 లేదా 4 నిమిషాల పాటు దోరగా వేయించుకొని అందులోని పచ్చివాసన అంతా పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఈ మినపప్పుని ఎక్కడ బరకగా లేకుండా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి జల్లించుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పిండిని జల్లెడలో వేసి జల్లించుకోవాలి. జల్లించిన తర్వాత వచ్చిన వేస్టేజ్ని పక్కన పడేసేయండి. అలాగే ఇందులోకి 1.5 కప్పు దాకా బియ్యం పిండిని వేసుకొని జల్లించుకోవాలి. హాఫ్ కప్పు మినపగుళ్ళకి 1.5 కప్పు దాకా బియ్యం పిండి వేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకొని తీసుకోవడం వల్ల murukulu ఒత్తుకునేటప్పుడు హోల్స్ అడ్డు పడకుండా ఉంటాయి. ఇలా జల్లించుకోవడం వల్ల మిగిలిపోయిన మినపప్పు కానీ ఏదైనా బియ్యం నూకలు ఉన్నట్లయితే అన్ని జల్లల్లోకి వస్తాయి. ఇలా జల్లించుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం వామును నలిపి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నల్ల నువ్వులు వేసుకొని, మీ దగ్గర ఉన్నట్లయితే తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఈ పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కాచిన ఆయిల్ని కానీ లేదా గీని కానీ వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఇందులోకి గోరువెచ్చగా ఉన్న వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ ఎక్కువ వేడిగా ఉన్న వాటర్ కాకుండా, అలాగని నార్మల్ వాటర్ కాకుండా వామ్ వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. తర్వాత మురుకుల గట్టంలో ఇలాంటి హోల్ ఉన్న బిల్లను తీసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ని అప్లై చేసుకున్నట్లయితే పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మురుకుల గొట్టంలోకి సరిపోయేంత పిండిని తీసుకొని సిలిండర్ షేప్లో చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకుని మిగిలిన పిండిని ఆరిపోకుండా మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక పల్చటి క్లాత్ని తీసుకొని వాటర్లో అద్ది అందులో ఉన్న వాటర్ అంతా పిండేసి తీసుకోవాలి. ఏదైనా వెడల్పాటి ప్లేట్ తీసుకొని క్లాత్ని ప్లేట్లో వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ప్లేట్లో క్లాత్ని వేసుకొని మురుకుల గొట్టంతో చిన్న చిన్న చక్లీలాగా చుట్టుకోవాలి.
మురుకులని సర్కిల్ షేప్లో వచ్చేలాగా రౌండ్గా చుట్టుకోవాలి. ఈ మురుకుల గొట్టం కన్నా గన్ షేప్లో ఉన్న మురుకుల గొట్టంలో అయితే చక్లీలు వేసుకోవడానికి చాలా బాగా వస్తాయి. మీ దగ్గర ఉన్నట్లయితే అలాంటి దాంతోనే వేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇదే విధంగా ప్లేట్లో ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఏదైనా తడి క్లాత్ ఒక ప్లేట్లో వేసుకొని ఈ విధంగా చుట్టల్లా చుట్టేసుకొని తీసుకున్నట్లయితే విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా అందులోకి వేసుకోవాలి. మీరు తీసుకున్న కడాయిలో ఎన్నైతే పడతాయో అన్నీ చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా తడి క్లాత్లో వేసుకొని తీసుకున్నట్లయితే చాలా బాగా వస్తాయి విరిగిపోకుండా. వేసుకున్న వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మురుకుల్ని ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నట్లయితే 10 నుంచి 15 డేస్ దాకా నిల్వ ఉంటాయి, కరకరలాడుతూ చాలా టేస్టీగా. డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవడం అలవాటు ఉండేవాళ్ళు ఈ విధంగా వేసేసుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఈ మురుకుల్ని వేసుకోవాలి. ఈ మురుకుల్ని మినప్పప్పు వేసుకొని తయారు చేస్తున్నాం కాబట్టి శనగపిండితో తయారు చేసిన మురుకుల కన్నా ఇవి డిఫరెంట్ టేస్ట్గా ఉంటాయి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఈ మురుకుల్ని ఇన్స్టంట్గా అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గా అయిపోతాయి. ఇందులోకి శనగపిండిని కానీ పుట్నాల పప్పును కానీ వేయకపోయినా మినప్పప్పు ఒకటి వేసుకున్నా చాలా క్రిస్పీగా వస్తాయి. శనగపిండి వేసుకుంటే కొంతమంది గ్యాస్ అని ఫీల్ అవుతుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే గ్యాస్ ప్రాబ్లం లేకుండా చాలా బాగుంటాయి. ఈ మినపప్పుతో తయారు చేసిన murukulu మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా తయారు చేసినట్లయితే ఏ ప్రాబ్లం లేకుండా పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.